గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. జన్మ చంద్రుడు, దశమంలో రాహువు. మనోబలంతో పనిచేస్తే విజయం లభిస్తుంది. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచాలి. సకాలంలో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయాలి. గ్రహదోషం అధికంగా గోచరిస్తోంది. ప్రతి అంశాన్ని లోతుగా ఆలోచించండి. ఆలోచించిన తర్వాతే మానసిక దృఢత్వము వచ్చిన తర్వాత పనులు చేయండి. మానసిక స్పష్టత లేకుండా, మనోబలం లేకుండా, ధైర్యం లేకుండా, ఉత్సాహం లేకుండా ఏ పని చేయవద్దు. పట్టుదలతో పనిచేస్తే లక్ష్యం పూర్తవుతుంది. చెడు ఊహించవద్దు. ఒత్తిడికి గురికావద్దు. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. విశ్వాసం లేని అంశాల్లో తలదూర్చవద్దు. స్పష్టత వచ్చిన తర్వాతే పని చేయాలి. ఆర్థిక ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. దగ్గర వారితో మాట్లాడేటప్పుడు అపార్థాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా వ్యవహరించాలి. మీ సహనాన్ని పరీక్షించడానికి కొందరు ప్రయత్నం చేస్తారు. మంచి చేయబోతే చెడే జరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎటువంటి కొత్త ప్రయోగాలు చేయవద్దు. ఉన్నదాన్ని కాపాడుకుంటూ గంభీరంగా ముందుకు సాగండి. వారం చివరి భాగంలో మీకు ఒక పని జరుగుతుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహ దర్శనంతో పాటు శివుణ్ణి దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
అగ్నిహోత్రంలో నవధాన్యం వేసి నమస్కారం చేయండి.